నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళతోటి టైం స్పెండ్ చేయడానికి ఒక మంచి యాక్టివిటీస్ ఏవైతే బాగుంటాయి అని ఆలోచిస్తున్నాం కదా. దాంట్లో నిన్న నేను క్లే తయారు చేసుకోండి అని చెప్పాను. సేమ్ అలాగే మిగిలిన యాక్టివిటీస్ క్లే తోటి ఇప్పుడు చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఆల్రెడీ నిన్న చేసిన క్లే అంటే ఒక డే ఫ్రిడ్జ్లో పెట్టాము, రిఫ్రిజిరేట్ చేసాము. సో అది ఇలా ఉందన్నమాట. మీరు కూడా అలాగే లోపల ఫ్రిడ్జ్లో పెట్టుకుని దీన్ని రోజు ఒక వన్ వీక్ దాకా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో చూడండి, క్లే ఉంది కదా, దీన్ని బొటన వేలు తంబు ఉంది కదండి, తంబుతోటి నొక్కటం, ఓన్లీ తంబు ఒక్కటే. మీరు ఎంత గట్టిగా వాటితోటి చూడండి, క్లే మీద మీకు కనిపిస్తుంది కదా, థంబ్. చిన్న చిన్న బాల్స్ చేయండి, వాళ్ళతోటి చేయించండి. పిల్లలతో చేయించే యాక్టివిటీయే కదా, వాళ్ళ పక్కన కూర్చుని ఇలా చిన్న చిన్న బాల్స్ చేయించండి. వాటిని చిన్న చిన్న బాల్స్ చేసిన వాటిని మనం ఇందాక ఏదైతే తంబు అన్నామో ఆ బొటన వేలు బాగా ఎడం చెయ్య కుడి చెయ్య రెండు బొటన వేళ్ళు కూడా షేప్ ఎగ్జాక్ట్గా చేయట్లేదు మ్యామ్ అనుకుంటున్నారా? పిల్లలు కదండి, నేను అలాగా పిల్లలు ఎలా చేస్తారో అలా ఒకే షేప్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ పిల్లలు ఎలా చేస్తారో అలా చేస్తున్నాను అనమాట. అంత ఎగ్జాక్ట్గా చేయలేం కదా మరి, కరెక్ట్గా చేయించారనుకోండి వాళ్ళ చేత. ఇది కూడా పెద్ద ఒక కరెక్ట్ టైం కరెక్ట్ మెజర్ తీసుకుని బాల్స్ అలాంటివి అన్నీ చేయాలన్నారు అనుకోండి, ఇదే చాలాసేపు మీకు టైం పాస్ అయిపోతుంది పిల్లలకి మీకు. ఓకే, ఇలా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని చూడండి, థంబ్ తోటి ప్రెస్ చేయించడం. ఇది ఒక యాక్టివిటీ. ఓకే, థంబ్ తోటి ప్రెస్ చేయించటం. నెక్స్ట్ ముద్దని రెండు చేతుల మధ్యలో గట్టిగా రోల్ చేయడం అండి, గట్టిగా రోల్ చేయాలి. ఓకే, ఇలా ఇది కనీసం ఒక వన్ మినిట్ నుంచి వన్ అండ్ హాఫ్ మినిట్ చేయించాలండి పిల్లలతోటి. మొత్తం హ్యాండ్ రైటింగ్ స్కిల్స్
స్ట్రెంగ్తన్ అవ్వటం
అన్నీ జరుగుతాయి అన్నమాట. చూడండి ఇలాగా.
ఓకే, రోల్ చేయటం, బొటన్ వేలుతోటి నొక్కటం, రోల్ చేయటం చెప్పాను. థర్డ్ వన్ చూడండి, వేరే కలర్ దాంతో చేద్దామే. రెడ్ తీసుకుందాం. పిల్లలకి అట్రాక్టివ్గా ఉంటుందని కలర్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో చేయటం అండి. తంబు పైన పెట్టి ఇలా ప్రెస్ చేయటం అండి. తంబుతోటి సంబంధం లేకుండా దీన్ని ప్రెస్ చేయటం. అలాగే సేమ్ ఇక్కడ కూడా. ఓకే చూడండి, తంబుతోటి చిన్న చిన్న బాల్స్ చేసి చేయడం. అలాగే వేళ్ల మధ్యలో అరచేతిలో అది పెట్టి ఓన్లీ వేళ్లతోటే దాన్ని ప్రెస్ చేయటం. ఈ యాక్టివిటీస్ అంటే మనం మ్యాజిక్లతో చేసుకునే యాక్టివిటీస్. ఇంకా మీరు దీంతో బోల్డ్ బొమ్మలు చేయించండి. పిల్లలు మీరు చేయమంటే చాలా బొమ్మలు చేస్తారు. మీరు చిన్నప్పుడు చేసిన బొమ్మలన్నీ చేయించుకోవచ్చు. జనరల్గా నేను చెప్పినవి చేయిస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్తో పాటు ఫన్తో పాటు మిగిలిన ప్రయోజనాలు అంటే హ్యాండ్ రైటింగ్ కావచ్చు, మెమరీ పెరగటం కావచ్చు, అలాంటివి కూడా డెవలప్ అవుతాయి. నేను ఇప్పుడు నాకు వచ్చిన చిన్న చిన్న బొమ్మలు ఒక ఒక రెండు బొమ్మలు ఎలా చేస్తారు, పిల్లలతో ఏం చేయిస్తారు అంటే ఇలా ఏదో కప్పు, సాసరు, రేడియో, టీవీ బోల్డ్ చేయించండి. పిల్లలకు ఒక టెన్ థింగ్స్ ఇవ్వండి, ఇలాంటివి చేయమని చెప్పండి. చక్కగా ఫోటో తీయండి, దాచుకోండి, దాయండి. పిల్లలకు కూడా మెమరీగా ఉంటుంది. చూడండి, that's and మీరు క్లే ఇచ్చారంటే వాళ్ళు బోల్డ్ బొమ్మలు చేస్తారు. I hope you are all enjoying. మీరు మీ పిల్లలతోటి ఆనందంగా చక్కగా క్వాలిటీ టైం గడుపుతారని ఆశిస్తూ ఉన్నా అండి. Thank you.